నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధన సమితి మరియు బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీల ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తేదీన కామారెడ్డి జిల్లా కేంద్రంలో జరిగే బీసీ ఆక్రోశ సభ కరపత్ర ఆవిష్కరణ గజ్వేల్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర నాయకులు, టీపీటీఎఫ్ రాష్ట్ర నాయకులు అడెల్లి రామచంద్రం, కర్రోల రవిబాబు, స్వర్గం రాజేశం, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు పొన్నాల కుమార్, మాల మహానాడు జాతీయ నాయకులు తుమ్మా శ్రీనివాస్, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు మైసారాములు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఈశ్వరయ్య, మాజీ ఐఏఎస్ చిరంజీవులు, B C S C S T J A C రాష్ట్ర convener doctor Visharadhan Maharajan, B C front నాయకులు బాలరాజు గౌడ్ నాయకత్వంలో నడుస్తున్న బీసీ రిజర్వేషన్ల సాధనా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న పోరాటానికి అందరూ కలిసి రావాలని, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదించి భారత రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చే ప్రక్రియను నిజాయితీ లేకుండా తప్పుడు జీవోల ద్వారా బీసీ ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యానికి నిరసనగా మరియు బీసీ రిజర్వేషన్ల బిల్లును భారత రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టడం నిర్లక్ష్యంగా ప్రకటించిన కేంద్రం బీజేపీ ప్రభుత్వ వైఖరికి నిరసనగా మరియు ఈ రెండు పార్టీల మాయా క్రీడలను చూస్తూ మౌనంగా ఉండి బీసీలను నిర్లక్ష్యం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా నవంబర్ పదిహేనవ తేదీన కామారెడ్డి జిల్లా కేంద్రంలోని రెండున్నర కోట్ల మంది బీసీ ప్రజల ఆక్రోశ సభను నిర్వహించడం జరుగుతుందన్నారు. అనంతరం ముదిరాజ్ హక్కుల సాధనా సమితి రాష్ట్ర అధ్యక్షులు జంగటి శ్రీనివాస్ ముదిరాజ్ మాట్లాడుతూ ఈ దేశంలో అత్యధిక జనాభా కలిగిన బీసీల సమస్యను ఈ దేశ ప్రధాన సమస్య అనే నిజం తెలిసి కూడా అగ్రకుల పాలక వర్గాలు ఆ విషయాన్ని పట్టించుకోకుండా బీసీలను నిరంతరం మభ్యపెడుతూ మాయ చేస్తూ తమ ఓట్ల రాజకీయ పబ్బం గడుపుకుంటున్నాయన్నారు. ధర్మ సమాజ్ పార్టీ మండల నాయకులు గాజుల రవి మాట్లాడుతూ బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీల దుర్మార్గాలకు చరమగీతం పాడేందుకు కామారెడ్డి వేదికగా ఆరంభం కానుందన్నారు. ఈ ఆక్రోశ సభకి జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ కుల సంఘాల నాయకులు, మేధావులు, విద్యావంతులు అధిక సంఖ్యలో తరలివచ్చి సభని విజయవంతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు యువజన నాయకులు వీరుడి స్వామి, కేతోజీ వినోద్, కానుగుల రమణాకర్, ఐకాస జిల్లా అధ్యక్షులు వెంకటేష్, శీలసారం ప్రవీణ్, కన్నా యాదవ్, డిబిఎఫ్ వేణు, పంబాల ఎల్లయ్య, ఎంఈఎఫ్ రాష్ట్ర నాయకులు చేబర్తి యాదగిరి, కొక్కొండ శ్రీనివాస్చారి, డిఎస్యు నాయకులు కాసర్ల యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల కోసం సాగుతున్నటువంటి ఉద్యమంలో భాగంగా ఇవాళ బీసీ ఆక్రోశ సభని కామారెడ్డిలో పదిహేను రోజున పదిహేను నాడు జరపబోతున్నాం. కాబట్టి మరి అందరూ కూడా బీసీ ఉద్యమకారులంతా ఆ సభకి రావాల్సిందిగా కోరుతూనే, ఇవాళ ఇంతకుముందు చెప్పినట్టుగా బీసీలకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఏ ప్రభుత్వాలు బీసీలకు అనుకూలంగా ఉన్నారు, ఏ ప్రభుత్వాలు వ్యతిరేకంగా ఉన్నారని తెలియని పరిస్థితిలో సందిగ్ధంలో ఉన్నాం. కాబట్టి ఇవాళ మాకు మేము చేస్తున్నటువంటి ఈ బీసీ ఉద్యమానికి అందరూ కూడా సహకరించాలని, నలభై రెండు శాతం మరి బీసీ రిజర్వేషన్ను తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవ్వాలని చెప్పేసి, అదే రకంగా దేశవ్యాప్తంగా బీసీలు ఎంత ఉన్నారో వారికి వాటా ఇవ్వాల్సిందిగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ బీసీ ఉద్యమం ఆక్రోశ సభ కామారెడ్డిలో జరుగుతున్నటువంటి సభని అందరూ కూడా దిగ్విజయం చేయాలి. మరి ఇంకా ముందు భారతదేశంలో తప్పకుండా బీసీలకు రావాల్సినటువంటి శాతాన్ని నలభై రెండు శాతం కాదు యాభై శాతం వరకు కూడా తీసుకునేదాకా బీసీలు వదిలిపెట్టే పరిస్థితి లేదు. తప్పకుండా దీని ఒక ఉద్యమంలాగా ముందుకు తీసుకెళ్లి బీసీ రిజర్వేషన్ సాధించుకుంటామని తెలియజేస్తూ ఈ సభను కూడా అందరూ దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
మేమెంతో మాకంతా వాటాలాగా నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతున్న నేపథ్యంలో ఆనాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాలు బీసీలకు మద్దతు తెలుపుకుంటూ తెలంగాణ రాష్ట్రం మొత్తం బంద్ చేయడం జరిగింది. అయినా దొంగచాట్లాగా వండుకుంటూ ఇటు కేంద్రంలో అటు రాష్ట్రంలో తొమ్మిదో షెడ్యూల్లో చేర్చకుండా తొమ్మిదో షెడ్యూల్లో చేర్చకుండా దొంగ నాటకాలు ఆడు ఎందుకు ఆడుతున్నారని చెప్పేసి మేము ఈ నెల పదిహేనో తారీఖు నాడు ఆక్రోశ సభ పెట్టి, అయ్యా మేము అడగముందే ఏదైతే అగ్రవర్ణ పేదలకు అడగక ముందుకే కేంద్రంలో పార్లమెంట్లో ఈడబ్ల్యూసీ ద్వారా రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి మీరు మేము అడిగినా మాకెందుకు ఇస్తలేరు, మేమున్న జనాభా ప్రకారం మాకెందుకు ఇస్తలేరు అంటే ఇది దొంగ నాటకాలు ఎందుకు ఆడుతున్నారని చెప్పేసి మేము నిలదీయడానికే ఈ నెల పదిహేనో తారీఖు నాడు ఆక్రోశ సభ పెట్టడం జరిగింది. ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు నాటకాలు బంద్ చేయండి. బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, అదేవిధంగా సావిత్రిబాయి పూలే వీళ్ళందరినీ ఆదర్శం తీసుకున్నటువంటి బహుజనులు అందరం ఉన్నాం, ఏకమవుతున్నాం. మా వాటా మాకు దక్కా వరకు మేము ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా ఈ రోజు గజ్వేల్లో జరిగే పదిహేను తారీఖు జరిగేటువంటి ప్రోగ్రామ్ లో మేమందరం కరపత్రం విడుదల చేసి రేపు జరగబోయే ఉద్యమానికి ముందుండి నడిపే కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం.
ఆక్రోశ సభ కామారెడ్డిలో నిర్వహించబోతున్నాం. దానికి వేలాదిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా కదలాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వము, ఈ పాలక వర్గాలు మొదటి నుండి కూడా అన్ని రంగాల్లో కూడా బీసీలకు నష్టం చేస్తున్నటువంటి విషయం మిత్రుడు చెప్పిండు. దాన్ని నలభై రెండు శాతమే కాదు, బీసీలు అరవై శాతం ఉన్నారు. కానీ అరవై శాతం ఉన్నా నలభై రెండు శాతమే మనం అడుగుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి ఓసీ కేటగిరీలకు ఏ సెవెన్ పాయింట్ ఫైవ్ శాతం ఉన్నటువంటి వాళ్లకు ఈబీసీ కోటా కింద పది శాతం ఇచ్చారు. అయినా ఈ ఉన్నత వర్గాలు మన బీసీ వర్గాలను అణగదొక్కాలని, అన్ని అధికారాలు వాళ్ళే చేజిక్కించుకోవాలని చెప్పి మనమే మనమే రిజర్వేషన్లను పొంది చాలా అనుభవించి ఈ దేశానికి నష్టం చేసినామని చెప్పి ఓ రకంగా మనల్ని ఉద్వేగానికి గురి చేస్తున్నటువంటి ఈ ఉన్నత వర్గాలు ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వేలాదిగా తరలి మనము నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ సాధించే వరకు పోరాటం చేయాలి. ఈ రోజు కామారెడ్డిలో జరిగే పదిహేనున జరిగేటువంటి సభకు విజయవంతం చేయడానికి అందరం కదిలిపోవాలి. దీన్ని సాధించేంత వరకు మొదలు పెట్టాము అని అంటే అంత పోయేదాకా నిజాయితీగా నిక్కచ్చిగా నిలబడేటువంటి వర్గం మనం కావాలి. కాబట్టి నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ సాధించేంత వరకు తుదిదాకా పోరాటం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేస్తామని చెప్పేసి జీవో వేస్తే మరి దాన్ని ఆ జీవో వచ్చుడే ఆలస్యం మరి హైకోర్టులో సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి దాన్ని ముందుకు వెళ్లకుండా అడ్డుకున్నటువంటి ఈరోజు అగ్రకుల నాయకులైతే ఎవరు ఉన్నారో వారికి ఈ సందర్భంగా మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఏంటంటే మరి మీ వాటా ఎంత ఈ దేశ జనాభాల మీకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ద్వారా మీరు పొందుతున్న శాతం ఎంత? మరి ఈ రోజు ఇప్పటికి కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు గడిచిపోతున్నా కూడా బీసీల బతుకులు ఎక్కడేసిన గొంగడి వాళ్ళ అక్కడనే ఉన్నాయి. మరి మా బీసీల బతుకులు మారొద్దా? మరి మా బీసీలు ఉద్యోగాలలో, విద్యలో, మరి చట్టసభలలో మాకు హక్కులు లేవా? మరి ఈ దేశంలో ఉన్నటువంటి అరవై శాతం వరకు జనాభా ఉన్న బీసీలు ఏ స్థితిలో ఉన్నారు? ఇవాళ ఇవాళ మనం ఈ దేశంలో చూస్తే బీసీలు ఇంకా ఒకరి దగ్గర చేతులు చాపే స్థితిలో ఉన్నారు. మరి బీసీలు పైకి రావాలంటే వాళ్లకు తప్పనిసరిగా వాళ్ళ జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్లు అమలుపరిచి వాళ్లకు చట్టసభలలో కూడా అవకాశాలు కల్పిస్తే మాత్రమే బీసీలు పైకి వస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి తెలంగాణ జే బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కామారెడ్డిలో జరుగుతున్నటువంటి పదిహేనవ తారీఖు నాడు తలపెట్టినటువంటి ఈ ఏదైతే కార్యక్రమానికి ఆధ్వర్యంలో జ- జరుగుతున్న కార్యక్రమానికి ఈ తెలంగాణ ఆక్రోశ సభకు తెలంగాణ ప్రజలు మొత్తం పాల్గొని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా అందరికీ పిలుపునిస్తున్నాం.
కామారెడ్డి కేంద్రంగా బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఈశ్వరయ్య గారు, మాజీ ఐఏఎస్ ఆఫీసరు చిరంజీవులు గారు, అదేవిధంగా బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి డాక్టర్ విశారదన్ మహారాజు గారు, బీసీ ఫ్రంట్ బాలరాజు గౌడ్ గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన మహోద్యమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. కావున ఈ కామారెడ్డి జిల్లా కేంద్రంగా జరిగేటువంటి ఈ బీసీల సదస్సుకి గజ్వేలు ప్రాంతము నుంచి మేధావులు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా హాజరు కావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఏ బీసీలకైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి మాట్లాడిందో ఆ ఆ మాట నుంచి ఆ మాట నుంచి తప్పుకున్నది కాబట్టి అదే కామారెడ్డి నుంచి బీసీలకు రిజర్వేషన్ల సాధన అనే పేరుతోటి ఒక ఉద్యమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఏ రేవంత్ రెడ్డి అయితే ప్రకటించిండో అదే రేవంత్ రెడ్డి ఆ ప్రకటించిన చోటు నుండి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గం వరకు ఈ పోరాటము, ఈ యాత్ర కొనసాగుతుందని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ అదేవిధంగా అగ్రకుల రాజకీయ పార్టీలు ఆడుతున్న నాటకాన్ని మా ప్రజలందరికీ తెలియపరుస్తాం. ఈ మూడు అగ్రకుల రాజకీయ పార్టీలని తుదముట్టించి బహుజనులే రాజ్యంలోకి వచ్చే విధంగా మా రిజర్వేషన్లను మేమే ఇచ్చుకునే విధంగా తయారు చేస్తామని చెప్పి మేము కోరుతా ఉన్నాం. జై భీమ్, జై బీసీ.